వందనాలు. నేను మీ master Raju. Welcome to my videos. ఎలా ఉన్నారండి? బాగున్నారా? సరే, మీతో ఒక విషయం మాట్లాడాలని ఇప్పుడు నేను మీ ఎదురుగా వచ్చాను. అదేంటంటే <clears throat> జేమ్స్ గారు చాలా చక్కనైన మాటలు చెప్పారు. ఆయన వీడియో ఇప్పుడే చూశాను, చాలా చక్కగా చెప్పారు. నిజంగా ఆ రోజు విపిఆర్ రెడ్డి ఎలా చెప్పారు, విజయప్రసాద్ రెడ్డి ఏమన్నాడు? మీ దేవుడు మీకు దేవుడు, మా దేవుడు మాకు దేవుడు. మీ దేవుడికి నేను దేవుడు కాకపోతే రాముడికి నేను దేవుడు కాదు అంటే కాకుమానునా? అలాగే నా క్రీస్తుకు దేవుడు కాదంటే క్రీస్తు దేవుడు కాకుమానునా? మీ నాన్న మీకు గొప్ప, మా నాన్న మాకు గొప్ప అని చెప్పాడు అతను. దీంతో మొత్తం క్రైస్తవ సమాజం ఉలిక్కిపడ్డది అనమాట. ఉలిక్కిపడి అదేంటి అలా చెప్తున్నావు అని. ఇంతకీ విజయప్రసాద్ రెడ్డి చెప్పింది రైట్ అంటారా, రాంగ్ అంటారా? చాలా తప్పు చెప్పాడు విజయప్రసాద్ రెడ్డి. యేసుప్రభు అందుకే జేమ్స్
రాముడిని నమ్మాను కాబట్టి రాముడు నీకు దేవుడు, నేను కృష్ణుని నమ్మాను కాబట్టి కృష్ణుడు నాకు దేవుడు. అంటే ఎవరు నమ్మితే వాళ్ళు దేవుడు అయిపోతారా?
లేకపోతే రాముడు దేవుడా?
అసలు ఆ క్వశ్చన్ అడగకూడదు.
నేను అడుగుతా, మీరు చెప్పండి.
తప్పది. ఆహా, అలా కాదు. నేను ఇందాక చెప్పాను కదా, మీ నాన్నగారు గొప్పోడా మా నాన్నగారు గొప్పోడా అన్నట్టు ఉంటుంది, తప్పది.
నేను అడిగినా మీరు సమాధానం చెప్పండి.
ఇప్పుడు యేసు ప్రభు నాకు దేవుడు అయితే రాముడు హైందవ సోదరులందరికీ దేవుడు. నేను నమ్మనంత మాత్రాన ఆయన దేవుడు కాకుండా పోడు, వాళ్ళు నమ్మనంత మాత్రం నాకు ఈయన దేవుడు కాకుండా పోడు కదా.
మంచి కౌంటర్ మాటలు ఇచ్చారు, ఒకసారి వినండి.
సో కాబట్టి
జేమ్స్ ఏం చెప్పాడంటే, ఇప్పుడు యేసుక్రీస్తు అన్యులకి మనం ఎప్పుడైనా కలిస్తే యేసుక్రీస్తు కోసమని మనం చెప్పాలి. వాళ్ళకి ఏమని చెప్పాలి? మీకు మీకు దేవుడైతే మాకు మాకు దేవుడు అని అన్న చెప్పకూడదు. ఏం చెప్పాలంటే ప్రపంచానికి ఒక్కడే దేవుడు అని చెప్పాలి. ఆ ఒక్క దేవుడే యేసుక్రీస్తు అని చెప్పాలి. ఇది కరెక్ట్. సరే, ఇంకో మాట ఏం చెప్పాలంటే, ప్రతివానికి క్రీస్తు పరిచయం చేయాలి. ఏమని చెప్పాలి? నీతి కార్యాల వల్ల ఎవరు రక్షింపబడరు. నెక్స్ట్ ధర్మకార్యాల వల్ల ఎవరు రక్షింపబడరు. మరి ఇంకా మరి ఎవరు నమ్ముట వల్ల రక్షింపబడరు. మరి ఎలా రక్షింపబడతారు? ఏదైనా వ్యక్తి తన పాపి అని చెప్పి ఆయన యేసుక్రీస్తుని నమ్ముకుంటేనే రక్షణ కలదు. కేవలం యేసుక్రీస్తులోనే రక్షణ ఉంది, కేవలం యేసుక్రీస్తులోనే పాప క్షమాపణ ఉన్నదని చెప్పాలా. అది నిజమైన సువార్త. ఇట్టి మహోన్నతమైన సువార్తని విజయప్రసాద్ రెడ్డి గారు వదులుకున్నారండి. వదులుకోవడమే కాదు, అసలు క్రైస్తత్వానికి చాలా గండి చేశాడు. అసలు బైబిల్ని చాలా దెబ్బ కొట్టాడు అతను. అసలు యేసుప్రభుని ఒక విధంగా చెప్పాలంటే అందరితో సమానం చేశాడు అతను.
చేయడానికి రక్షింపడ్డాం. నీతి క్రియల ద్వారా రక్షణ కాదు, రక్షింపడ్డ మనం నీతి క్రియలు చేయడానికి రక్షింపడ్డాం. దాన్నే సత్క్రియలు అంది బైబిల్. ఈ స్పష్టత ఉంది మనకి కొర్నేలు విషయంలో. ఈ కొర్నేలు విషయాన్ని ఎలా అప్లై చేసుకుంటారు మీరు? నేను ఎందుకు జైకొట్టానంటే, ఏ కొర్నేలు దేవుడు ప్రేమించాడు కాబట్టి క్రీస్తుని పరిచయం చేశాడు. నువ్వు అక్కడ కూర్చున్నప్పుడు, లేదా ఒక సభలో నిలబడినప్పుడు, ఒక అన్యుల ఇళ్ళకి వెళ్ళినప్పుడు, నువ్వు ఖచ్చితంగా ఏ సందర్భాన్నైనా నువ్వు దేనికోసం ఉపయోగించుకోవాలి? క్రీస్తును పరిచయం చేయడానికి ఉపయోగించాలి. మీ దేవుడు మీకు గొప్ప, మా దేవుడు మాకు గొప్ప, మీ నాన్న మీకు గొప్ప, మా నాన్న మాకు గొప్ప అంటే ఇంక సువార్త ఏముంది? ప్రపంచానికి గొప్ప ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ప్రభు అంటే అర్థం ఏంటి? ప్రభు అంటే అర్థం ఏంటి? రాజు. భూమి మీద నివసిస్తున్న ఏ జీవితం కలిగిన వ్యక్తి అయినా ప్రభు అయినా యేసుక్రీస్తు వారిని అంగీకరించాలి. ఇందులో పక్షపాతము లేదు. కాబట్టి నీతి క్రియల వలన మనుషులు
ఆయన కూడా దేవుడే, రాముడు కూడా దేవుడే అని చెప్పినట్టు చెప్పాడు. కాబట్టి ఈయన ఇంటర్వ్యూలోనూ క్రైస్తత్వానికి ఏదో మంచి పేరు వచ్చింది, దేవుడికి మహిమ పొందాడని అనుకోకండి. టోటల్ దేవుడికి తప్పు మంచి పేరు రాలే, అది నా ఉద్దేశం. జేమ్స్ గారు కూడా చాలా చక్కగా చెప్పారు. మనకి దేవుడు నీతి క్రియలు చేయడానికి ఎంచుకున్నాడు, కానీ నీతి క్రియలు చేయవాడుకి దేవుడు ఎంచుకోడు. <laughs> అది ఆనాడు కొరినియల్కి ఎందుకు ఎంచుకున్నాడంటే, కొర్నేలి మంచి వ్యక్తి, ఆయనకి దేవుడు పరిచయం చేయడానికి దేవుడు ఎంచుకున్నాడు. ఆయన ధర్మకార్యాలు దేవుని దగ్గరికి వెళ్ళేవి, ఆయన ధర్మకార్యాల ద్వారా రక్షణ పొందవు, నువ్వు నా యందు విశ్వాసం ఉంచితే రక్షణ పొందుతావని దేవుడు ఎంచుకున్నాడు కొరినియల్ని. ఈ కొర్నేలి ఎగ్జాంపుల్ చెప్పి విజయప్రసాద్ రెడ్డి అందరికి మాయ చేస్తూ ఉన్నాడు. మొత్తానికి క్రైస్తవ సమాజాన్ని గండి పెట్టాడు అతను. క్రైస్తవులందరినీ ఫూల్ చేశాడు. వాడి సంఘం ఎలాగ ప్రసాదాలు తినడం మొదలెట్టి మొత్తం సంఘం చెడిపోయింది. బాలభద్రపురం సంఘం అంతా ఈయన చూసి చాలామంది క్రైస్తవులు కూడా చెడిపోతున్నారు. అలా చెడిపోవద్దు. ఎవరికైనా క్రైస్తవుడికి యేసుక్రీస్తు ఎవరు అని అంటే ఆయనకి పరిచయం చేయాలి. ఏమని? యేసుక్రీస్తు గొప్ప దేవుడు అని చెప్పాలి. దేవుడు అనేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ అందరికంటే మహోన్నతమైన దేవుడు యేసుక్రీస్తు అని చెప్పాలి. ఆయన తప్ప ఎవరు నిన్ను రక్షించలేరని చెప్పాలి. ఆయన ఒక్కడే పాప విమోచన చేస్తాడని చెప్పాలి. ఆయన ఒక్కడే నిన్ను విమోచింపగలడు అని చెప్పాలి. అన్యులకి చెప్పాలి. మరి మేము నమ్ముతున్న దేవుడి సంగతి ఏటయ్యా అని అంటే, మీరు నమ్ముతున్న దేవుడి సంగతి మీరు నమ్మండి, బట్ వాళ్ళ ద్వారా మీకు విమోచన కలగదు అని చెప్పాలి. అలాగ చెప్తేనే నిజమైన సువార్త. అర్థమైందండి? మీ దేవుడు మీకు గొప్ప, మా దేవుడు మాకు గొప్ప, నేను రాముడు దేవుడు కాదంటే దేవుడు కాక మానునా, మీరు క్రీస్తు దేవుడు కాదంటే క్రీస్తు దేవుడు నా ఉన్నా, మీ నాన్న మీకు గొప్ప, మా నాన్న మీకు, అది కాదు ఆన్సర్.
అందరికంట గొప్ప యేసుక్రీస్తే. ప్రపంచమంతటలో యేసుక్రీస్తు నమ్మితేనే విమోచన కలుగుతుంది అని చెప్పాలి. మరి ఏ మార్గము లేదు పరలోకం క్రీస్తు తప్ప అని చెప్పాలి. ఓకేనండి. కాబట్టి విజయప్రసాద్ రెడ్డి చెప్పింది టోటలీ తప్పండి. కేవలం యేసుక్రీస్తు ద్వారా మనకి పరలోకానికి వెళ్ళే మార్గం ఉంది. కాబట్టి ఆయన ద్వారా విమోచన ఉందని బైబిల్ చెప్తుంది. ఆయన ద్వారా రక్షణ ఉంది. మరి ఏ నామములో రక్షణ లేదు అని అపోస్తల కార్యం చెప్తుంది అని ఆ మాట చెప్పాలి కదా. ఇప్పుడు మీకోసమని ఒక వాక్యం నేను చెప్తాను. అపోస్తల కార్యము 12వ అధ్యాయము, అపోస్తల కార్యము 4వ అధ్యాయము 12వ అధ్యాయము. ఏమి మరి ఎవరి వలన రక్షణ కలదు? ఈ నామములోనే మనకు రక్షణ పొందవలెనని కానీ ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామములో రక్షణ పొందలేము అనెను. అర్థమైందా? 12వ వచనం 4వ అధ్యాయం అపోస్తల కార్యం. మరి ఏ నామములో రక్షణ కలదు? ఈ నామములోనే మనకు రక్షణ పొందవలేనని కానీ ఆకాశం క్రింద మనుషులలోకి ఇవ్వబడిన మరి ఏ నామములో రక్షణ పొందలేమా నేను. ఇది చెప్పాలి ఈ వాక్యం. ఇది కరెక్ట్గా బైబిల్ ప్రకారంగా చెప్తే అది కరెక్ట్గా ఉంటుంది. కానీ విజయప్రసాద్ శెట్టి చెప్పింది తప్పు. జేమ్స్ గారు సరైన ఆన్సర్ చెప్పారు. Thank you James గారు అండ్ గాడ్ బ్లెస్ you. మరి ప్రేక్షకులారు మీరు విన్నారు కదా, మీకు కరెక్ట్ అనిపిస్తే కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. కరెక్ట్.